తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart.
Gang లీడర్లా వెళ్తారు, గబ్బర్ సింగ్లా తరిమి కొడతారు, అక్రమార్కుల గుండెల్లో ఓజీలో పవన్ కళ్యాణ్లా నిద్రపోతారు. ఆయనే నాదెండ్ల మనోహర్ అని అంటున్నారు సినీ నటులు, జనసేన నాయకులు పృథ్వీ. నాదెండ్ల మనోహర్కి పండితులు అందించిన వేదాశీర్వచనం చూస్తుంటే ఆనాటి శ్రీరాముని పట్టాభిషేకాన్ని తలపిస్తోందన్నారు. అంతేకాదండి, ఇంకా పృథ్వీ ఏమన్నారు తెలుసా? తెనాలి ఉన్నంత వరకు మనోహరం ఉన్నంత వరకు తెనాలి ఎమ్మెల్యే మనోహరే అని ముక్తాయింపు ఇస్తూ నెమ్మదిగా తన మనసులోని మాటను బయటపెట్టారు సభాముఖంగా పృథ్వీ. ఇంతకీ ఇదంతా ఎక్కడ మాట్లాడారు అనుకుంటున్నారా? తెనాలిలో మంత్రి నాదెండ్ల మనోహర్కి అందించిన వేదాశీర్వచన సభలో ఆత్మీయ అతిథిగా హాజరై మాట్లాడారు. ఇంకా ఆయన ఏమన్నారో, ఆయన మనసులో మాట ఏంటో మీరు వినండి.
మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు అద్భుతంగా కృష్ణార్జునులాగా, పవన్ కళ్యాణ్ గారు అర్జునుడైతే వారు కృష్ణుడి పాత్రలో ఉండి ఈ రాష్ట్రంలో ఎన్నో అవహేళనలు, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని మరి ఈ రోజు కూటమి ప్రభుత్వంలో నిలబడి శభాష్ అనే తెనాలి ప్రజల యొక్క మన్ననలు దోచుకున్నటువంటి మహనీయుడు, మహానుభావుడు. నేను ఆంధ్ర యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉండి చీఫ్ గెస్ట్గా వచ్చారు. చాలా ఆనందం. ఈరోజు వేద పండితుల ఆశీర్వాద సభకి నేను వచ్చినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికై, అలాగే రెండు వేల తొమ్మిదిలో ఉమ్మడి రాష్ట్రంలో స్పీకర్గా పనిచేసి ఎంతో మంది ముఖ్యమంత్రులు, సుమారు ఐదు మంది ముఖ్యమంత్రుల దగ్గర పనిచేసినటువంటి ఉన్నత విద్య, ఉన్నతమైన కుటుంబం, మరి నీతి నిజాయితీకి, మానవత్వానికి, అభిమానానికి, గౌరవానికి ఎప్పుడు చిరునవ్వులు చిందిస్తూ మాట్లాడే ఒక ఒకే వ్యక్తి మనోహర్ గారు. ఆయన ఎప్పుడు చూసినా మనోహరంగానే ఉంటుంది. అగ్ని జ్వాలలు ఒక లావాలాగా ఎగసపడుతున్న పవన్ కళ్యాణ్ గారిని శాంతపరిచి పక్క నుండి రాజకీయ చతురతలు నేర్పించి జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్ళినటువంటి గొప్ప యోధులు ఎవరైనా ఉన్నారంటే నాదెండ్ల మనోహర్ గారు అని చెప్పి సవివరంగా చెప్పొచ్చు. ఆ స్పీకర్ పదవి ఒక వన్నె తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన మనోహర్ గారు అని చెప్పి గర్వంగా చెప్పుకోవచ్చు. కాబట్టి నేను కోరుకున్నది ఏంటంటే, గుమ్మడి రవి గారు అని చెప్పి నాకు ఇక్కడ మంచి మిత్రులు దొరికారు కాబట్టి సార్ నాకు ఏ పదవులు వద్దండి, తెనాలిలో కార్యకర్తల్ని, మన మేనిఫెస్టోని, మన బ్రాహ్మణ సోదరుల బాగోగుల కోసం, బడుగు బలహీన వర్గాల బాగోగుల కోసం ప్రతి వారం కానీ ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కానీ నన్ను తెనాలిలో ఏదైనా పోస్టులో పెడితే I will come, I will give my speeches. ఎందుకంటే సార్ క్యాంపెయినర్ అని చెప్పి వచ్చి మనం మాట్లాడి వెళ్ళిపోవడం కాదు. నేను రోజు అదే బాధపడుతుంటాను, నన్ను పెట్టండి నేను కూడా పార్టీకి అంకితమై పనిచేస్తానని చెప్పి. నిజంగా ఇంతమంది ఇక్కడ వేద ఆశీర్వాదం జరుగుతుందంటే అది ఎన్నో జన్మల పుణ్యఫలం, అది తల్లిదండ్రులు చేస్తున్నటువంటి పుణ్యఫలం. మా మినిస్టర్ గారికి, మంత్రివర్యులకి ఎటువంటి వారికి ఎటువంటి ఏది ఈ దుస్తులు ఉంటారు మాట్లాడేవాళ్ళు, వారి ఉండవు, నరఘోష ప్రభావం ఉండదు. ఈ తెనాలి ఉన్నంత వరకు, వారు ఉన్నంత వరకు వారే శాసనసభ్యులుగా కొనసాగుతారని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, వారు పవన్ కళ్యాణ్ గారి పక్కన ఉండటం ఈరోజు రాష్ట్రంలో అద్భుతమైన ప్రగతిని సాధిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా, మేము షూటింగ్కి వెళ్ళిన ప్రతి ఊరిలో మేము అడుగుతున్నాం, ఎక్కడంటే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు ఎలాగంటే మనోహర్ గారు గొడవలో వెళ్తారు, గ్యాంగ్ లీడర్ లాగా వెళ్తారు, గబ్బర్ సింగ్ లా తరిమి కొడతారు, అక్రమార్కులు గుండెల్లో ఓజీలో పవన్ కళ్యాణ్ గారు నిద్రపోతారు. కానీ అన్ని రైళ్ళు చేసినా అన్ని ఇది చేసినా నవ్వుతూనే ఉంటారు ఆయన. అది ఆయన ఒక గొప్పతనం. సో ఆ తల్లిదండ్రులకి, ఈ తెనాలి ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి వేద పండితులందరికీ మీ మీ ఆశీర్వాదం వారికి ఎప్పుడూ ఉంటుంది, ఉండాలని కోరుకుంటూ, ఇంతటి మహత్కార్యంలో నాకు ఒక అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, అలాగే మా మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే నాటక అకాడమీ డైరెక్టర్ గారికి, అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చేస్తూ మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. జై హింద్.